Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మీకు వీటితో టేస్టీగా పులుసు చేసి చూపించబోతున్నాను. అరటికాయ, ములక్కాడ, చిలగడదుంప కాంబినేషన్లో పులుసు ఇలా చేసుకున్నట్టయితే చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఈ పులుసు రైస్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా రెండు అరటికాయలు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగిన తర్వాత పైన తొక్క చెక్కు తీసుకుని ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకుని పెట్టుకోవాలి. అలాగే రెండు చిలగడ దుంపలు తీసుకుని వాటిని కూడా శుభ్రంగా కడిగిన తర్వాత పైన తొక్క చెక్కు తీసుకుని ఈ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ములక్కాడ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, చిటికెడు మెంతులు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే పెద్ద నిమ్మకాయ సైజు చింతపండును బౌల్లో వేసుకుని నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఇలా ముందుగా చింతపండును నీళ్లు పోసి నానబెట్టుకున్నట్టయితే చింతపండు రసం చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడు అరటికాయ, ములక్కాడ, చిలకడదుంప పులుసు తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని అందులో మూడు స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి చిటపటలాడుతూ ఉన్నప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు, సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు వేసుకుని వేగించుకోవాలి. వీటిని రెండు నిమిషాల పాటు వేగించుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలను పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో బాగా వేగి ఇలా కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు, అలాగే కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు, చిలకడదుంప ముక్కలు వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇవి కొద్దిసేపు ఆయిల్లో మగ్గిన తర్వాత ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకుని బాగా కలుపుకుని కుక్కర్ పైన మూత పెట్టుకుని రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి.
రెండు మూడు నిమిషాలు అరటికాయ ముక్కలు, ములక్కాడ ముక్కలు, చిలకడదుంప ముక్కలు ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మూత తీసి ఇందులో నానబెట్టి రసం తీసి పెట్టుకున్న చింతపండు రసం పోసుకోవాలి. పులుసుకు సరిపడా చింతపండు రసం, అలాగే పులుసుకు సరిపడా వాటర్ పోసుకోవాలి. అరటికాయ, ములక్కాడ, చిలకడదుంప పులుసు ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా మెంతులు, జీలకర్ర వేగించిన పొడి వేసుకోవాలి. ఈ పొడి వేసుకోవటం వల్ల అరటికాయ, ములక్కాడ, చిలకడదుంప పులుసు చాలా రుచిగా ఉంటుంది. అలాగే చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసినట్టయితే గుమగుమలాడే అరటికాయ, ములక్కాడ, చిలకడదుంప పులుసు రెడీ అవుతుంది. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఈ పులుసు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.